Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. చూస్తున్నారు కదా, మా బేగంపేట కట్ట మైసమ్మ టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్. అది ఆదివారం బేగంపేట బోనాలు కాబట్టి నేనైతే బేగంపేటలో ఉంటున్నాను కాబట్టి మీకు మా బేగంపేట కట్ట మైసమ్మ తల్లిని చూపిద్దామని నేను కూడా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళానండి. అప్పటికే టైం అయితే 8 అయిపోయింది. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు, ఎటు చూసినా జనాలే. నేను ఓన్లీ మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి మళ్ళీ అట్లనే అమ్మవారిని దర్శించుకుని వచ్చేసాను అనమాట. కానీ గుడికి రెండు వైపులా కూడా ఇంకా టెంపుల్స్ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. చూస్తున్నారు కదా ఎంతమంది బోనం సమర్పించుకున్నారో. చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఈరోజు పూజ. ఇంకా ఫైనల్గా నేను వెళ్ళినప్పుడు అయితే హారతి ఇస్తున్నారు. చూస్తున్నారు కదా బేగంపేట అమ్మవారిని, కట్ట మైసమ్మ తల్లిని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ మాట. ఇక్కడైతే నేను నా ఫస్ట్ వీడియోని కూడా ఈ అమ్మవారితోనే స్టార్ట్ చేశాను. టెంపుల్ మొత్తం అయితే నేను పెట్టిన ఫుల్ వీడియోలో ఉంటుందండి. అదే నా ఫస్ట్ వీడియో కూడా. మీకు గనక చూడాలి టెంపుల్ అనుకుంటే ఖచ్చితంగా చూడండి. నేను పెట్టిన ఫస్ట్ ఫుల్ వీడియో కూడా మన బేగంపేట కట్ట మైసమ్మ తల్లి టెంపులే. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ రద్దీగా ఉండడం వల్ల ఈ రోజైతే టెంపుల్ మొత్తం అసలు తీయలేకపోయాను. ఇక్కడ నేను తీసుకుంటున్న ఫోటో దగ్గర కూడా చాలా వరకు అయితే జనం అలా బోనం సమర్పించుకుని ఫోటో తీసుకుని వెళ్దామని అక్కడే ఉండిపోయారన్నమాట. అంత రద్దీగా ఉందిమాట. నేనైతే ఇంకా తీసుకుని వచ్చేసాను. డైరెక్ట్ ఎలా వెళ్ళానో అలానే వచ్చేసాను. ఇంకా మొత్తం అయితే తీయలేదు. ఫైనల్గా ఇదేనండి అమ్మవారి ఎంట్రన్స్ దగ్గర నేను తీసుకున్న పిక్. ఇంక ఈ టెంపుల్ అయితే మెయిన్ రోడ్డు మీదకు ఉంటుంది. ఈ లుక్ అయితే బయట నుంచి మాట. మీరు కూడా నా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కుకింగ్ వీడియోస్ కానీ, కామెడీ కానీ, ఇంక ఇలా ఇంట్రెస్టింగ్గా ఏమైనా అమ్మవారివి కానీ ఇంకేమైనా సరే మీరు నా నుంచి మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఎంతమంది ఉన్నారో నేను ఫోటో తీసుకుంటున్నప్పుడు. అసలు అప్పుడైతే 8, 8:30 అయిపోయింది. ఇంకా వస్తూనే ఉన్నారండి. మీకు ఆల్రెడీ తెలిసిందే కదా ఆషాఢ మాసంలో బోనాలు అయితే ఎంత ఫేమస్. అది హైదరాబాద్ ఇంకా తెలంగాణలో మొత్తం అంతా మీకు ఆల్రెడీ ఇది తెలిసే ఉంటుంది. ఎవరైతే అమ్మవారికి మొక్కుకుంటారో వాళ్ళైతే అమ్మవారికి బోనం అయితే సమర్పించుకుంటారని. సో మాకైతే అట్లాంటిది ఏమీ లేదు. కానీ బేగంపేటలో ఉంటున్నాం కాబట్టి, బేగంపేట బోనాలు కాబట్టి టెంపుల్కి అయితే అలా వెళ్ళి మొక్కుకొని అయితే వచ్చామన్నమాట.
మీకోసం అని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి అమ్మవారిని వీడియో అయితే తీసాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతకీ మీ బోనాలు ఎలా జరిగాయి ఆ విషయాలు కూడా కామెంట్లో చెప్పేసుకుందాం. వీడియో నచ్చితే కామెంట్ చేసేయండి. ఫైనల్గా ఇదైతే మా ఇంటి దగ్గర పెట్టిన డీజే. ఇంకా మేము ఇంటికి వస్తుంటే ఇక్కడ మా పిల్లలు అయితే చాలాసేపు 1.5 అవర్ అయితే ఇక్కడే డ్యాన్స్లు అయితే చేశారు. సో ఫైనల్గా మీకోసం అది కూడా యాడ్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.